నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. సో ఈరోజు మంచి ఒక హెల్త్ టిప్ చూపించబోతున్నాను. హెల్త్ అండ్ బ్యూటీ అనుకోవచ్చు. హెల్త్ అని ఎందుకు అన్నాను అంటే పాలతో మనకి చక్కటి గ్లోయింగ్, అలాగే పచ్చి పాలతో, అందులోనూ మీగడ పాలతో చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్. అండ్ హెల్త్కి అంటే హెల్దీగా మన స్కిన్ ఉంది అని చెప్పడానికి బాగా యూజ్ అవుతాయి పాలు. అలాగే క్యారెట్ మనం తినటం చాలా మంచిది. గతంలో కూడా వీడియో నేను తింటూ ఒక వీడియో చేసి చూపించాను ఆల్రెడీ. సో అలాగే క్యారెట్ దీంతో మంచి face pack రోజ్ వాటర్ని యూస్ చేసి, ముఖ్యంగా ఈ విటమిన్ ఈ క్యాప్సిల్తో మనకి డార్క్ స్పాట్స్ కానివ్వండి, ఏదన్నా పిగ్మెంటేషన్ అంటారు కదా, అలాంటిది ఏదన్నా ఉన్నా కూడా కంప్లీట్గా పోతుంది. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రెండు పద్ధతుల్లో చేసుకోవచ్చు. సేమ్ ప్రోడక్ట్స్ ఇంకొకటి యాడ్ చేసి రెండు ప్యాక్స్ వెంట వెంటనే చూపిస్తాను. మీకు ఏది నచ్చితే దాన్ని ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ఒకే దాన్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి, ఓకేనా? కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా పాలు, పచ్చి పాలు, మీగడ పాలే తీసుకోండి. టోన్డ్ మిల్క్ అంటారు కదా, అది తీసుకోవద్దు. పాలు వెన్న తీయని పాలు ఉంటాయి కదా, ఆ పాలు తీసుకోండి, పచ్చి పాలు. అలాగే క్యారెట్ ఖచ్చితంగా ఒక కప్పు క్యారెట్ తీసుకోవాలి. ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ తీసుకోవాలి. అండ్ రోజ్ వాటర్ ఒక 2 స్పూన్స్ రోజ్ వాటర్ తీసుకోవాలి. వీటన్నిటిని కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫేస్కి పట్టించడమే. సో అది ఎలా మిక్స్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా ఈ కప్పు క్యారెట్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకొని ఈ క్యాప్సిల్ని దీంట్లో కట్ చేసుకొని వేసుకోవాలి. సో విటమిన్ ఈ క్యాప్సిల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత రోజ్ వాటర్ని ఒక 2 స్పూన్స్ రోజ్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని మనం రెండు రకాలుగా యూస్ చేయొచ్చు. ఒకటి పాలతో యూస్ చేయొచ్చు, రెండోది ఇంకొక ప్రోడక్ట్తో, అది నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. సో ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని ఒక 2 to 3 spoons మన ఫేస్కి, మెడకి మనం ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే అలా ఇలా తీసుకొని, అండ్ ఇప్పుడు దీంట్లో కాటన్ బాల్ ఉంటే కాటన్ బాల్ని డిప్ చేసి దీంతో పట్టుకొని అలా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం డైరెక్ట్గా దీంట్లోనే యాడ్ చేసుకోవచ్చు. మనం ఎన్ని స్పూన్స్ అయితే ఈ క్యారెట్ తురుముకి సంబంధించింది తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీతో మనం దాన్ని తీసుకోవాలి. సో ఇది ఇంత పల్చగా అయింది అని అనుకోవద్దండి, దీన్ని పట్టుకొని మనం కాటన్ బాల్తో మాత్రమే ఇచ్చేసుకోవాలి. అంటే ఇలా కాటన్ బాల్ని డిప్ చేసుకున్న తర్వాత వాటర్ ఇలా ఉంటుంది, దాంతో మనం ఫేస్ మొత్తాన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీకు ఇదే ప్యాక్గా యూజ్ చేసుకోవాలంటే ఇంకొంచెం గట్టిగా కలుపుకోవటమే, ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ ప్యాక్ అనేది మనం ఏదో ఒక పౌడర్ని దాంట్లో కలుపుకొని వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మాత్రం క్లీనింగ్కి నీట్గా స్కిన్ అంతా నీట్గా క్లీన్ అయిపోవటానికి, అసలు ఫేస్ మీద ఏది ఉన్నా కానీ అసలు ఊరికి ఇలా అంటే కూడా క్లీన్ అయిపోతుంది. క్లీనింగ్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ మిశ్రమాన్ని ఉపయోగించి నెక్స్ట్ కంటిన్యూ వీడియోలో ఒక ప్యాక్ ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, తప్పకుండా అందరికీ షేర్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత చూడండి, నేను జస్ట్ దాని మీద నా చేయి మీద పోసాను, ఎలా ఉంటుందో ఇంత నీట్గా క్లీన్గా కనిపిస్తుంది స్కిన్. మీరు ఇది స్టోర్ చేసుకోవచ్చు, మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట కూడా ఒక 1 వీక్ వరకు అసలు పాడవదు. ఎందుకంటే దాంట్లో మనం కలిపినవి కూడా ఏమీ లేదు, ఇంట్లో ఉన్న వస్తువులే కాబట్టి అసలు పాడవదు. ఫ్రిడ్జ్లో అయితే ఒక 2 to 3 weeks హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. అందరికీ యూస్ఫుల్ ఇది. చక్కగా క్లీనింగ్కి చాలా అంటే చాలా. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్ అవుతుంది స్కిన్. మనకి ఇక్కడ ఇంత రఫ్గా ఉంది, ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో స్కిన్. స్కిన్ చాలా సాఫ్ట్ అవుతుంది అండ్ మృదువుగా అనిపిస్తుంది. ఏం పెట్టావు నీ ముఖానికి అని ఖచ్చితంగా చూసిన వాళ్ళు అడుగుతారు. అసలు ఏమీ లేదు అందులో, మనం కలుపుకొని క్యారెట్ని చక్కగా విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఫేస్ మీద ఉన్నటువంటి పిగ్మెంటేషన్ పోవటానికి బాగా యూజ్ అవుతుంది. సో అందుకని క్లీనింగ్కి బాగా యూజ్ అవుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.